ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారి నుండి బాన్ చూపించుకుని గానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ టైంలో అంటే అదే వరుసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళినా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోటలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మిలో తన నిండు గడుపుతూ మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గానీ సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదే రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే అడుగుతున్నాను కదా మీ అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపని గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా ఉదయ్ నువ్వు తర్వాతనే నేళ్ళు లేదా తీసుకెళ్తాను ఇదేంటి ఈ టైంలో ఇట్లా అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంట్రా గా ఏవో యాక్సిడెంటల్ గా కొన్ని సంఘటనలు జరిగాయని అన్ని చెట్టుగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతావు ఏంటి మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏ ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టింది ఏంటి మనమే పరే రే మాటలు ఇంకా అక్క అక్క అంటూ పట్టుకు ఉండాలో అంతలో ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు ఉండు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ లాస్తే కారు పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కడుపుతో ఉన్న కోడల మీద డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిల్లో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మమ్మల్ని అన్న చేస్తారని అనుమానా అది కాదు రా ఎవరు నీకు బావా మరింతగా బయటికెళ్ళు మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడతావా ముందు బయటికి వెళ్ళు బయటికి వెళ్ళి మరింతగా నేను మాట్లాడింది తప్పనిపిస్తే క్షమించరా కానీ నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే నన్ను ఇక్కడ మనశాంతిగా ఉండనివ్వా ముందు నువ్వు ఇక్కడ నుంచి పో వాళ్ళ దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు ఊరుకో ముందు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు నీనాక్షి నేను మాట్లాడుతున్నాను నువ్వు ఉండు బయటికి వెళ్ళు నీనాక్షి నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నాను నువ్వు వెళ్ళు నేను చెప్పేది విను మీనాక్షి చెప్పేది విను నా మాట విను మీనా మీనాక్షి నేను చెప్పేది విను మావయ్య గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు వాడి తరఫు నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించండి క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల జరగబోయే వాడికి ఇద్దరు సఫర్ అవ్వాల్సి ఉదాయ్ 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 అట్లాంటి ఆ కొట్టడి కొంచెం ఆవేశం దా జాస్తి భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడు అన్ని నీ భార్య చల్లగా ఉంటది లోపలికి తీసుకెళ్ళు వెళ్ళు బాయ్ వెళ్ళే వేలే వెళ్ళే వేలే బరగా ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు ఈ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాళ్ళు అంటే నాకు ఇష్టం లేదు ఏవే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ టైం అవుతుంది ఇదిగోండి తొందరగా ఇవ్వే ఏయ్ ను స్కూల్ మానేసావా వెళ్తున్నా నాన్నా నాన్నా మీ ఫైల్స్ ఇచ్చి రావచ్చు కదా ప్రతివేదవా డైరెక్షన్ మాయ్ గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా శ్రీ రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్నా ఈ రోజు ఆఫీస్ కి సెలవు పెట్టండి మీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈ రోజే ఇప్పుడే మాట్లాడాలి ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను హైదరాబాద్లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కు సుటి మనిషి దేనికి ఎవరికీ భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు నాకన్నే పెళ్లి చేసుకోవాలనుంది వచ్చాయి నా ప్రేమ ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు ఈ చాదస్తండి సంఖ్యలు తెంచుకుని రా నీ కోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చంపడానికైనా సిద్ధంగా పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్ప తోట్లో నా కూతురులో ఇంత ధైర్యాన్ని ఓల్పోసిన క్యారెక్టర్ ఉన్న కుర్రాడు నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏముంటుందమ్మా ఎక్కడ తను 对对对 వాళ్ళకాడికి వెళ్ళాల్సిన నుండి తప్పుకొని మీ ఇంటికాడికి వచ్చినా ఇప్పుడు ఏమైంది ఇంకెక్కడ మనీ మట్టి కరిసిపోయినాడు రెండు మూడు నెలల దాకా లేవలేడు అసలు లేస్తాడో లేడో కూడా చెప్పలేవు ఆడు సామాన్యుడు కాదయ్యా రాక్షసుని మాత్రం ఉన్నాడు మేం పది మంది ఆడొక్కడు అంగే చూడండి చూడమ్మా బయట మీ తమ్ముడు మా పరువు ఎలా బజారు కీడుస్తున్నాడో చూడమ్మా పరువు పోవడం కన్నా ప్రాణం పోవటం మంచిదని నమ్మే వంశం మాది ఏంట్రా ఇది నీకేమైనా పిచ్చెక్కిందా నన్ను ఇక్కడ క్షేమంగా ఉండని బావా నువ్వు క్షేమంగా ఉండాలి నేను ఇదంతా నువ్వు మన ఇంటికి వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి కదను రే వీధిలో పడి లాల్లర్ చేయకు నా ఇల్లు నేను ఇక్కడ హాయిగా ఉన్నాను అనవసరంగా నువ్వేమో ఊహించుకుని మా పరువు బజార్కి ఇచ్చొద్దు లేదు మీనా ఇంకా అనుమానం లేదే వీళ్ళు నిన్ను నన్ను చంపటానికి చూస్తున్నారు ఇప్పుడే ఆ పక్క వీధిలో పది మంది నన్ను చంపటానికి వచ్చారే ఇన్ని రోజులు వాడు ఎవడో హైదరాబాద్ లో నేను గొడవ పెట్టుకున్న మూలంగా ఇక్కడ నా వెంట పడుతున్నాడు అనుకున్నాను కానీ వాడు ఇక్కడి నుంచే నన్ను చంపడానికి హైదరాబాద్ వచ్చాడే మొన్న కోనేట్లో కూడా చంపడానికి చూశాడు నువ్వు ఇక్కడ ఇంకొక క్షణం కూడా వీళ్ళని చంపేస్తారే నిన్ను చంపేస్తారే మీనా ఇంకా మాటలో కళ్ళు నువ్వు కళ్ళు తెరిచూడే మీ మావ కళ్ళలో సరిగ్గా చూడు వాడు నా గుప్పం నీ చూడు అది ఆడది కాదు ఆడవే మృగం ఈ మధురే జనానికే వీళ్ళు అసలు రూపం తెలియదే అండబా పెరుమా ఏంటి పాపలే నువ్వు మాట్లాడేది ఇల్లే ఇది నువ్వు కాదు నీకేదో దయ్యం పట్టాడు నువ్వు లోపలికి రా మాట్లాడదావు కాస్త కోపం చేసుకోకమ్మా అదే పూజ చేయిద్దాం అంత సర్దుకుంటుంది ఆహ్ డాయ్ అయ్యా వైద్యరా కుప్పుడే ఓ ఇష్టపట్టి మాట్లాడుతున్నావు రాలే ఆపుతారా ఈ నక్క వద్దు కారు బ్రేకులు తీసేసింది మీరు లిఫ్ట్ పడేటట్టు చేసింది మీరు కరెంట్ షాక్ కొట్టేలాగా ఏర్పాటు చేసింది మీరే ఆ డ్రైవర్ చేత నాటకం ఆడించింది కూడా మీరే రాయ్ నాయకర్ ముసుగు వెనకాల దాక్కొని వెన్నుపోటు పడటం కాదురా దమ్ముంటే ముసుగు తీసేసిరా చూసుకుందాం నువ్వు పోరా ఇక్కడి నుంచి పోరాయి గారు నన్ను క్షమించండి మా నాదు చేయడం నా వల్ల కాదు పోలీసులు పిలిపించి ఒక పిచ్చోడు మన ఇంటి ముందు గోల చేస్తున్నాడని ఇక్కడి నుంచి ఇడ్కెళ్ళిపోమానండిపోమానండి నీకేం భయం లేదు మీనాక్షి నువ్వు ధైర్యంగా ఉండు నేను ఇక్కడే ఉంటాను ఆ బ్రహ్మదేవుడు నన్ను ఇక్కడి నుంచి కథల్లో వెళ్ళాడు నా ఒంట్లో ప్రాణం ఉండేది ఫోన్ చేసేదా పోలీసులకి వద్దే మనం చేసిన మర్డర్లు మధురై ఎంత వినిపించేలా చెప్తున్నాడు తీగ లాగితే డొంక కదులుతుంది మధురైన ఉంది నా మీనాక్షిని కాపాడటానికి నేను ఆ కవల పిల్లలిద్దరూ చావులు కూడా ఒకేసారి కలవాలి నా అమ్మ ఉత్సవం నీరుకుళ్ళే బయట ఆడు లోపలి ఒకేసారి కొట్టెక్కాలి జాగ్రత్త పాత కుట్రాది ఇక్కడ నీ గురించి మా రూప చెప్పింది ఇప్పుడు కళ్ళారా చూశాను నీ బాధలో బాధ్యత ఉంది నీ ఆవేశంలో ఆప్యాయత ఉంది తోబుట్టు క్షేమం గురించి ఎంతలా ఆలోచిస్తున్నావు నీ భార్యను ఎలా చూసుకుంటావో నాకు అర్థమైంది బాబు అమ్మవారి ఉత్సవాలు మూసే లోపల మీ అక్కకు పట్టిన గ్రహణం వదిలిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా నాన్నగారు ఇంత నెమ్మదిగా ఈరోజే మాట్లాడారు ఇప్పుడు నాకు కూడా బోల్డ్ ఎంత ధైర్యం వచ్చేసింది చెప్పు మీ అక్క కోసం నన్నేం చేయమంటా